Welcome to my channel అండి. ఇదిగోండి, ఇప్పుడు గుప్త మహాదేవ్ టెంపుల్కి అయితే వచ్చామండి. బిందువాసిని అమ్మవారి దర్శనం అయిపోగానే మేము గుప్త మహాదేవ్ టెంపుల్కి వచ్చాం. శివుడు అనమాట, ఇక్కడ గృహలో ఉంటారంట. ఇక్కడ చూడండి ఈ టెంపుల్ అంతా. ఇక్కడ టికెట్ తీసుకోవాలంటండి. ఇదిగోండి టికెట్ కౌంటర్ ఇది. ఇక్కడ టికెట్ తీసుకొని మేము లోపలికైతే వెళ్ళాలండి గుప్త మహాదేవ్ టెంపుల్కి. ఇదిగోండి మొత్తం టెంపుల్ అంతా తీస్తున్నాను. మేము వెయిట్ చేస్తున్నాం, లక్ష్మక్క టికెట్లు తీసుకొని రావటానికి వెళ్ళిందండి. అక్క రాగానే ఇంకా మేము టెంపుల్ అదిగోని తీసుకొని వచ్చింది టికెట్స్. ఇక్కడ చెక్కింగ్ అనమాట. ఇక్కడ టికెట్ ఇచ్చి వన్ బై వన్ ఇలా వెళ్ళాలన్నమాట లోపలికి. ఇదిగోండి ఇటు నుంచి వెళ్ళేదారి, అటు నుంచి బయటకు వచ్చేదారి. ఇదిగోండి ఇక్కడ చుట్టూ మేము మెట్లు దిగేటప్పుడు ఎంత బాగుందో చూడండి. ఇవన్నీ విగ్రహాలు ఇవన్నీ కూడా కట్టారనమాట, చాలా బాగున్నాయి. నేను మెట్లు దిగుతూ ఇవన్నీ తీస్తున్నానండి, చూడండి చాలా బాగుంది. ఈ విగ్రహాలన్నిటికీ చాలా అర్థం ఉందండి. ఇవన్నీ చూడండి ఎంత బాగున్నాయో దేవుడి విగ్రహాలు. అటు ప్లేస్లన్నీ చాలా బాగున్నాయండి. మేము ఫస్ట్ టైం కదా, ఇంతవరకు వెళ్ళలేదు నేపాల్ సైడు, ఇదేనండి ఫస్ట్ వెళ్ళటం. టెంపుల్స్ అన్నీ చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా చూడండి, అక్కడక్కడ విగ్రహాలు గుళ్ళులాగా కట్టారు లోపలికి. కొన్ని అయితేనేమో అట్లా గోడకే విగ్రహాల్లాగా పెట్టారు. అన్ని ఋషులు లాగా కూడా ఉన్నాయి. ఈయన శివుడండి. నేను ఇంకొంచెం పైకి వెళ్ళేటప్పుడు కూడా మొత్తం దగ్గరగా తీస్తాను కనిపించేలాగా, అప్పుడు కూడా చూద్దామని పైకి ఎక్కేటప్పుడు మళ్ళీ తీస్తానండి. ఇవన్నీ దగ్గరగా మెట్లు దిగేటప్పుడు తీశాను. మెట్లు దిగేటప్పుడు అందుకే కొంచెం కొంచెం కనిపిస్తుంది అనమాట. దూరంగా వెళ్ళి తీస్తే బాగా కనిపిస్తుంది దూరం నుంచి. ఇప్పుడు దర్శనానికి అయితే వెళ్తున్నాం కదా, అందుకని దగ్గర నుంచి తీస్తున్నాను. ఇదిగోండి టెంపుల్ మొత్తం పైనుంచి తీస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ చూడండి నాగేంద్ర స్వామిది, అటు ఇటు మధ్యలో శివుడు. ఇదంతా చూడండి ఎంత బాగా ఆ కట్టడం చూడండి ఎంత బాగా కట్టారో, చాలా బాగుందండి.
ఇప్పుడైతే గృహలోకి ఇదేనండి దారి లోపలికి వెళ్ళటానికి, గృహలో నుంచి వెళ్ళాలన్నమాట. ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్లో చూడండి స్వామివారు ఉన్నారు, వినాయకులు వారు. వినాయకుడు దర్శనం అయిపోగానే లోపల స్వామివారి దర్శనం, శివుడు అనమాట. లోపలికి ఫోన్ ఎలో లేదంటండి, అందుకని చెప్పి లోపలైతే తీయలేదు నేను. అక్కడ లోపల ఎలా ఉందంటే ఇదిగోండి ఈ గృహలో నుంచి లోపలికి వెళ్ళాలి. ఈ గృహలోకి వెళ్ళగానే శివుడి దర్శనం అనమాట మనకి. అక్కడ దర్శనం ఎలా ఉందంటే మనము ఒక ఆవు ఉంటుందండి, ఆవు కింద శివుడు ఉంటాడు. ఒక కాయన్ ఇస్తారు, ఆ కాయను ఆవుకి పైన ఇలా వేస్తే కింద పాలు వస్తూ ఉంటాయండి పొదుగులో నుంచి. అదంతా కూడా ఒక టెక్నాలజీ అనుకుంటా. ఆ పాలుతో అభిషేకం జరుగుతూ ఉంటుంది శివుడి శివలింగానికి. అవి ఆ పాలు మనం శివుడికి అభిషేకం జరుగుతూ ఉంటుంది కదా, అప్పుడు అవి కొంచెం తీసుకొని కూడా తీర్థంలా తీసుకోవచ్చు. భలే పెట్టారండి అక్కడ ఆవు కింద శివుడిది, చాలా బాగుంది. ఇదిగోండి మేము రిటర్న్ వైపు అయితే వచ్చేసాము. ఇంకా రిటర్న్ వెళ్ళిపోతున్నామండి. అటు మెట్లేమో వెళ్ళటానికి, ఇటు మెట్లు వెళ్ళిపోవటానికి బయటికి. ఇంకా మేము పైకి ఎక్కి వెళ్ళిపోతున్నాము, బయటకు వచ్చేస్తున్నామండి. టెంపుల్ అయితే చాలా బాగుందండి. అక్కడ ఇంకా కొద్దిసేపు మెడిటేషన్ చేసుకొని మేము ఇంకా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాం, మళ్ళీ ఇంకో టెంపుల్కి వెళ్ళాలంట. అండి అందరం అక్కడ చూడండి మెట్లు ఎక్కి వెళ్ళిపోతున్నాము. ఇక్కడ కొంచెం సేపు షాపింగ్ అయితే చేసామండి. ఇదిగోండి పైకి ఎక్కాక ఇది మొత్తం కూడా తీస్తున్నాను చూడండి. నేను ఇప్పుడు కింద నుంచి నడిచే మెట్లు దిగేటప్పుడు మొత్తం తీసాను కదా ఇదంతా, ఇప్పుడు పైకి వచ్చాక తీస్తున్నానండి. ఇది మొత్తం దగ్గర నుంచి తీసాను కదా, ఇది దూరం నుంచి. ఇవిగోండి షాపింగ్స్ అన్నీ, ఇంకా షాప్ అన్నమాట. ఇవన్నీ దండలు, పూసల దండలు, హ్యాండ్ బ్యాగ్స్ అక్కడ తయారీ అంటండి. హ్యాండ్ బ్యాగులు చాలా బాగున్నాయి. మేమందరం కూడా కొన్ని హ్యాండ్ బ్యాగ్లను, కొన్ని పూసల దండలు అవి కొనుక్కున్నారు. నేను కొన్ని చిన్న చిన్న విగ్రహాలు అయితే కొనుక్కున్నానండి. కొద్దిగా షే కొద్దిగా సేపు అయితే మేము షాపింగ్కి టైం కేటాయించాం. ఇక్కడ వన్ అవర్ దాకా పట్టిందండి షాపింగు. ఇదిగోండి ఇక్కడ కూడా కత్తులు అయితే అమ్ముతున్నారండి. కత్తులు, విగ్రహాలు, శివుడు, విష్ణుమూర్తి అవన్నీ ఉన్నాయన్నమాట. అవన్నీ చూస్తున్నాను నేను. చూస్తుంటే అక్క వీడియో తీస్తుంది, నీలిమక్క. చాలా బాగున్నాయండి అవన్నీ విగ్రహాలు చిన్న చిన్నవి. కత్తులు సైజుల వారీ ఉన్నాయండి, చిన్న సైజు, పెద్ద సైజు. అవి ఇంట్లో ఉంటే మంచిదంటండి. అంటే అప్పట్లో రాజులు వాళ్ళకి అట్లా ఎక్కువగా ఉండేవి కదండి.
ఇదిగోండి ఇదంతా గుడి ఒకవైపు అయితే దాని పక్కనే అనమాట. ఇదంతా కూడా ఇంకో సైడ్, ఇది ఇంకో సైడ్ అనమాట. ఇదంతా కూడా చూడండి మొత్తం విష్ణుమూర్తి కూడా ఉంటారు ఇక్కడ. ఇది ఒక చిన్న పార్కు లాగా ఉందండి, గుడి పక్కనే అనమాట విష్ణుమూర్తి కూడా. కానీ బయటకు వచ్చి రావాలండి ఇక్కడికి. ఇక్కడ టెంపుల్ దగ్గర నుంచి కూడా వేరే దారి నుంచి ఇటువైపు వస్తామంట. ఇదిగోండి విష్ణుమూర్తి విగ్రహం అనమాట ఇక్కడ ఒక సైడు. విష్ణుమూర్తి గారు కూడా బాగున్నారండి అసలు ఇక్కడ. అక్కడ వాటర్ అదంతా కొంచెం బాగాలేదు, అదంతా మరి ఎందుకని తీసేయలేదు. వాటర్ తీసి ఫ్రెష్ వాటర్ అయితే వేయలేదు, ఎందుకనో మరి తెలియదండి. అక్కడ కొంచెం వాటర్ అంతా పాడైనట్టు అనిపించింది, ఆకులు అవి పడి. ఇదిగోండి మేము ఇప్పుడు గుప్త మహాదేవ్ టెంపుల్ కదండి. ఇదిగోండి ఇదంతా కూడా పైన ఇప్పుడు నేను విష్ణుమూర్తి గారి దగ్గర ఉన్నాను కదా, అక్కడి నుంచి తీసినా కానీ మొత్తం కనిపిస్తుంది. అటు నుంచి ఇటు పక్కకు రావాలన్నమాట. ఇదంతా ఒక పార్క్ ఏరియా లాగా ఉందన్నమాట. ఇదంతా కూడా నాగశేషము అంటే పడగ ఇవన్నీ కూడా చూడండి హోమగుండం లాగా ఉందండి. ఇది కూడా హోమం చేసేదండి ప్లేసు, హోమం చేసినట్టున్నారు అక్కడ, హోమాలు చేస్తారు. ఇదిగోండి ఇంకా అమ్మ నుంచింది కదా, అక్కడే నేను కొన్ని విగ్రహాలు అయితే కొన్నాను. షాపింగ్ అయిపోయింది. మేము ఇప్పుడు వారాహి అమ్మ దగ్గరికి అయితే బయలుదేరిపోయామండి. వారాహి అమ్మ దర్శనం కూడా చేసుకొని రూమ్కి వెళ్ళి మళ్ళీ మేము బుద్ధుడు పుట్టిన ప్లేస్కి అయితే వెళ్ళాలండి. వారాహి అమ్మ టెంపుల్ దగ్గర కూడా అది కూడా ఇంకో వీడియోలో అప్లోడ్ చేస్తానండి నేను. ఇదిగోండి వారాహి అమ్మ దగ్గరికి వెళ్ళాలంటే ఇక్కడ పడవలోనే వెళ్ళాలంట, అందుకని పడవ ఎక్కామండి. వారాహి అమ్మది నేను ఇంకో వీడియోలో అప్లోడ్ చేస్తాను. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.